హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి జామ్దాని జామ్దాని మార్నింగ్ పెట్టిన వీడియో వేరు, ఇది వేరండి. ఓకేనా? శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ మ్యామ్, అసలు మిస్ అవ్వద్దు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి ఈ జామ్దాని కోసం. ఓకేనా? ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ.
బ్లౌజ్ అంటే కుట్టారా? కుట్టలేదంట అంటే రేపిస్తారంట.
రేపు రేపిస్తా. ఇది బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, నిజంగానే కేక్ ఉందండి. చాలా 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 బాగుందండి జామ్దాని. మళ్ళా రీస్టాక్ అయినాయి, చాలా ఆనందంగా ఉంది నాకైతే. అవి కూడా ఎక్కువేం కాదు, కొంచెమే. ఇది పళ్ళు వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అమ్మాయి డ్రెస్సులు పై కుట్టేపిద్దామని
డ్రెస్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఏరా
శారీ అయితే చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అక్కడ అమ్మాయి ఉంది కదా, అమ్మాయికి ఇవ్వకపోయారా?
అమ్మాయి ఇచ్చారా? ఉంచుతాను కదా.
పళ్ళు అండి, చాలా బాగుంటుందండి శారీ. శారీ మొత్తం కూడా మనకి బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా చిన్న బుట్టి, చాలా అందంగా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
అంటే మొన్న మమ్మీ ఒక చీర ఉంచుకుంటుందంట కదా.
నేను వీడియోలో ఉన్నాను నాన్న, తర్వాత చెప్ ఇస్తాను. ఏం చీర ఏందో నాకు తెలియదు, గుర్తు లేదు, తర్వాత పక్కన పెడతాను, పక్కన పెట్టే ఉంటాను. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చిన్న డ్యామేజీ, డ్యామేజీ కాదు, ఇలా పోగొచ్చిందనమాట అంతే. ఓకేనా? శారీస్ అయితే కలర్స్ సూపర్ ఉన్నాయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఏదన్నా వస్తుందండి, రాకపోతే ఈ కాస్ట్కి రావట్లేదు ఈ శారీస్. అయినా అసలు ఐటెం దొరకడం కష్టంగా ఉందండి. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను ఈ శారీస్ కోసం. బాగుందండి. Light baby pink, Pochampally border ఇచ్చాడు. శారీ అంతా కూడా చాలా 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 మెత్తగా చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, నిజంగా చెప్తున్నా ఎక్సలెంట్ అండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా, చిన్న మిస్టేక్ అంతే, ఇంకెక్కడా లేదు.
చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చి వస్తాయండి, రాకుండా ఉండవు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది.
Cost
Only five fifty ma'am, only five fifty అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది నీళ్ళు జరీ అయినా గుచ్చుకోవట్లేదండి, బాగుంది శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. చర్చికి వెళ్ళడానికి కూడా సూపర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. శారీ మొత్తం కూడా ఇలా ఎంత బాగుందంటే మీనా వీవింగ్ బుట్టి and border red colour border, excellent pieces అండి ఇవన్నీ కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఈ ఐటెం అనేది తొందరగా రాదు, తొందరగా వెళ్ళిపోయిద్ది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. టమోటా అదే కనకాంబరం కలరు, కనకాంబరం కలర్కి బోర్డర్ అనమాట. ఏదైనా మిస్టేక్ అంటే ఇదిగోండి, ఏం లేదండి, ఇవన్నీ చూపించక్కర్లేదు. చిన్న మిస్టేక్ వస్తుంది, ఏదన్నా వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ వచ్చిందా?
సేమ్ రాలా.
అలా అది వేరు మా బుటీ వేరు కదా.
అది చెప్పు చెప్పడానికి.
ఫ్రీ షిప్పింగ్ చెప్తుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? ఇదంతా కూడా మీనా వీవింగ్. శారీ అయితే ఎక్సలెంట్ పీసెస్.
స్టోన్ వచ్చినాయి కావాలా విడిగానా? స్టోన్ కావాలా?
లైట్.
లైట్ రాదు ఆమ్ని. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? Only five fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఐదు వందల యాభై, ఓన్లీ ఐదు వందల యాభై. ఇప్పుడే అండి వచ్చింది ఐటెం, వచ్చింది అంతే, ఇంకా ఆగలేం మనం. ఐటెం వస్తే ఇంకా ఆగం అనమాట, వెంట వెంటనే వీడియోస్ చేసేయాలి.
ఒకటి చాలా. మరి ఎంత?
పళ్ళు ట్వంటీ ఫైవ్, ఇరవై ఐదు పళ్ళు అండి.
తెలుగులో చెప్పు.
శారీ మొత్తం క్రీమ్ కలర్. అసలు ఎంత బాగుందో తెలుసా శారీ, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలండి. ఓన్లీ ఐదు వందల యాభై. అసలు ఎంత బాగుందండి శారీ. మల్చందేరి జామ్దానీలో మనకి ఈ ఐటెం అనేది ఫస్ట్ టైం నేను తేవడం. అంటే జామ్దాని తెచ్చాను, జామ్దానీలో కూడా ఇది ఒక మోడల్ బాగుంది. ఇదిగోండి చిన్న హోలు, బఠానీ గింజంత హోలు అంతే, అది కట్చింగ్లో. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? జామ్దానీలో ఇలాంటి డిజైన్స్, చి నేను చెప్పడం కూడా కరెక్ట్గా చెప్పట్లా. జామ్దానీలో ఇలాంటి డిజైన్స్, ఇలా మంచిగా డిజైన్స్ జామ్దాని నాకు అసలు ఐటెం దొరకలేదండి నిజం చెప్పాలంటే. జామ్దాని ఇలాంటి ఐటమ్స్ దొరకడం ఇప్పుడే ఫస్ట్ టైం. ఓకే, ఐదు వందల యాభై, ఐదు వందల యాభై అండి. ఓన్లీ ఐదు వందల యాభై.
అవును.
పోతే
బాగుంది కదా చీర, కలర్ కూడా బాగుంది. ఇదిగోండి చిన్న డ్యామేజ్. శారీ అయితే ఎక్సలెంట్ అండి. రామా గ్రీను అసలు ఫోన్లో ఎలా ఉందో విడిగా కూడా అలాగే ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి.
నా చిల్లర ఉంది ఐదు వందలు చందన
ఫోన్ చేస్తున్నా, ఆఫ్లైన్ వాళ్ళు తీసేసుకున్నారు.
ఐదు వందలు చిల్లర ఉందా?
లేదు, తర్వాత తీసుకుంటాంలే.
రేపు డ్రెస్సులతో పాటు తీసుకుంది.
నువ్వు గుర్తు పెట్టుకుని నేను గుర్తు పెట్టుకుంటా.
సరే.